నమస్తే, నేను మధు. మేడారం జాతరలో జరిగినటువంటి ఈ kova bun issue గురించి అందరికీ తెలిసిన విషయమే. అయితే kova bun అమ్ముకునే ఆ వలికైతే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ నుంచి మంచి సపోర్ట్లు అయితే వస్తున్నాయి. ఒకవైపు లోకేష్ గారి నుంచి వస్తుంటే మరోవైపు నాగబాబు నుంచి కూడా మంచి సపోర్టే వస్తుంది. అసలు ఎలాంటి సపోర్ట్ దక్కింది? మరి ఈ చిరు వ్యాపారుల గురించి ఎక్కువగానే చర్చ జరుగుతుంది. అసలు ఏం జరుగుతుంది ఈ రోజు మనం తెలుసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు సీనియర్ అనలిస్ట్ కృష్ణకుమారి గారు. వారిని అడిగి మరిన్ని విషయాలను తెలుసుకుందాం. నమస్కారం మేడం. మేడం, ఇప్పుడు వలి గురించి అందరూ చర్చించుకున్నారు, kova bun ఇష్యూ గురించి. సో అది చాలా ఇప్పుడు రైజ్ అయిపోయింది. 10 రూపాయల kova bun తో ఇంత ఇష్యూ చేయాల్సిన అవసరం లేదని కూడా చాలా మంది అంటున్నారు. ఇప్పుడు nara lokesh గారు సపోర్ట్ ఇస్తున్నారు, నాగబాబు గారు కూడా సపోర్ట్ ఇస్తున్నారు. అసలు ఏం జరుగుతుంది మేడం? ఆ సపోర్ట్ ఏ రకంగా ఇస్తున్నారు?
ఇప్పుడు kova bun ఈ విషయం గురించి మొత్తం ఆల్రెడీ అందరికీ తెలిసిన విషయమే, కొత్తగా నేను చెప్పాల్సిన అవసరం లేదు.
అవును
అయితే ఇది ఒక మత విద్వేషాలకి దారితీసేలాగా ఉంది, ఒక మతాన్ని టార్గెట్ చేసుకుని చేస్తున్నట్లుగా ఉంది అనేది వాస్తవం. అంటే తేటతెల్లం అయిపోయింది. వాళ్ళు హలాల్ చేశారు అని మాట్లాడటం, అసలు బన్నుల్లో హలాల్ చేసే అవకాశం ఉండదు.
ఉండదు.
ఎందుకు అంటే ఇప్పుడు మీ ముందే బన్ తయారు చేస్తారు వాళ్ళు.
అవును
బన్ తయారు చేసి దాన్ని ఇట్లా కట్ చేసి దానిలో kova పెట్టి మీ చేతికి ఇచ్చేసేస్తారు.
అవును
ఇంకా హలాల్ చేసేది ఎక్కడ, ఊంచేది ఎక్కడ?
అవును
అది ఒక రాంగ్ కాన్సెప్ట్. అది అయిపోయిన తర్వాత దానిలో అంటే వాళ్ళు చెప్తున్న విషయాలు నేను అనేది, పిల్లలు పుట్టకుండా చేస్తారు, కల్తీ చేస్తున్నారు, అదేదో ఒక గాఢమైన వాసనలు వస్తున్నాయి, ఇట్లాంటి అబద్ధాలు ప్రచారం చేస్తున్నారు. అసలు గాఢమైన వాసన వచ్చే అవకాశమే లేదు. ఎందుకంటే అందులో ఏం మసాలాలు కలపరు.
అవును
అందులో కలిపేది ఏంటి?
పాలు.
పాలు, పంచదార, బొంబాయి రవ్వ.
అవును
దాన్ని ఉడికించి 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 దానిలో వచ్చే నీరంతా పోయిన తర్వాత ఆ పాలల్లో నుంచి వచ్చే వెన్నతోటి ఆయిల్ లాగా ఫామ్ అయ్యి అది ఉడుకుతుంది.
అవును అవును
అది 5 రోజులు నిలవ ఉంటుంది
అవును
ఆ kova. అయితే దీనికి వాళ్ళు పెట్టే దానికి అసలు 10 రూపాయలకి ఎలా వస్తుంది అనే దాని విషయం ఒకటి, అలాగే దీంట్లో వాళ్ళు ఏదో కలుపుతున్నారు అనేది, ఇవన్నీ ఒట్టి మాటలు. ఎందుకంటే ఈ బన్నులు అవి చిన్న బన్నులు, 2.5కి వాళ్ళకి దొరుకుతాయి.
అవును
ఇది అందరికీ తెలిసిన విషయం, వాళ్ళు కూడా చెప్పారు.
అవును
సరే, 2.5 అయిపోయిన తర్వాత ఈ kova తయారు చేస్తారు. అది పాలు కొనుక్కొచ్చుకుని ఎవరింట్లో వాళ్ళే తయారు చేస్తారు. ఆ ఇంట్లో ఆడవాళ్ళు kova తయారు చేస్తారు, వీళ్ళు బన్నులు కొని సైకిల్ మీద తిరిగి అమ్ముతూ ఉంటారు.
అవును
సినిమా హాల్ దగ్గర, రద్దీ ప్రాంతాల్లోనూ, లేకపోతే మార్కెట్స్ ఏమన్నా జరుగుతూ ఉంటే మార్కెట్స్ దగ్గర, లేదంటే ఏమైనా పొలిటికల్ మీటింగ్స్ జరుగుతూ ఉంటే అలాగే గవర్నమెంట్ ఆఫీసుల దగ్గర కూడా వాళ్ళు అమ్ముతూ ఉంటారు.
అవును.
ఎందుకంటే గవర్నమెంట్ ఆఫీస్కి మనం ఏదైనా పనికి వెళ్ళాము అంటే ఎంతసేపట్లో పని అయిద్దో తెలియదు.
అవును.
ఆకలేస్తే గబాలను బయటకు వచ్చి ఓ బన్ను రెండు బన్నులు తినేసి వెళ్తారు.
అవును.
దీనిలో ఏంటి, ఈ బన్ను మైదా ఉంటుంది, అది స్లోగా అరుగుతుంది. అలాగే షుగరు, పాలు, బొంబాయి రవ్వ. 10 రూపాయల్లో వాళ్ళకి కాస్త పొట్ట నింపే ఆహారం దొరుకుతుంది, అందుకని తింటారు.
అవును.
ఇప్పుడు సెక్రటేరియట్ దగ్గర ఒక ఆయన బండి పెట్టి అమ్ముతున్నాడు. ఆయన క్లియర్ కుల్లా కుల్లా చెప్పేశాడు. ఆయన దగ్గర 60 బర్రెలు ఉన్నాయి. ఆయన ఇంట్లో కోవా తయారు చేస్తారు, అలాగే వాళ్ళు పాలు అమ్ముతారు. వీళ్ళ దగ్గరకు వచ్చి ఈ తయారైన కోవా కొనుక్కెళ్ళటం కంటే కూడా ఎవరింట్లో వాళ్ళు కోవా తయారు చేసేసుకుని ఈ బన్నుల ఫ్యాక్టరీలో బన్నులు కొనుక్కొని అమ్ముకుంటూ ఉంటారు.
అవును.
ఇదంతా కలిపితే వాళ్ళకు 7.5 రూపాయలు పడితే ఇదంతా ఓ 2.5 రూపాయలు మిగులుతాయి ఒక్కొక్క బన్నుకి.
అవును.
పేదవాళ్ళు అసలు నిజంగా కడు పేదరికం అంటే వాళ్ళని చూస్తే పోని వాళ్ళు ఏదేదో కలిపేసేసి ఎవరెవరి మాటలో విని కలిపారనుకోండి, ఒట్టిగా కలుపుతారు ఎవరైనా, ఏదో ఒకటి తీసుకుంటారు కదా.
అవును.
వాళ్ళ జీవన పరిస్థితులు మారాలి కదా. మరి 40 సంవత్సరాల నుంచి వాళ్ళు అదే ఏరియాలో తండ్రి అదే వ్యాపారం చేసేవాడు, కొడుకు అదే వ్యాపారం చేస్తున్నాడు, వలి కానీ వలి ఫాదర్ కానీ.
అవును.
ఇంక ఇప్పుడు రంగం మీదకి రాని వాళ్ళు బోల్డు మంది ఉన్నారు అక్కడ, అందరూ చేసే పని ఇదే.
అవును.
అయితే మరి ఇట్లాంటప్పుడు వాళ్ళు ఈ వ్యాపారం చేస్తుంటే ఆ చుట్టుపక్కల వాళ్ళందరికీ పిల్లలు పుట్టకుండా పోవాలి కదా.
అవును.
అసలు వలి ఎలా పుట్టాడు? వలి వాళ్ళ నాన్న ఈ వ్యాపారం చేశాడు కదా. అంటే నేను వలి తినలేదు అనుకుందాం, వలి వాళ్ళ నాన్న తినలేదు అందుకని వలి పుట్టాడు అనుకుందాం. మరి ఆ ఊర్లో చాలామంది వలి వయసు అబ్బాయిలు చాలామంది ఉన్నారు, మళ్ళీ వాళ్ళందరికీ పిల్లలు పుట్టారు.
మరి
నిన్న ఇప్పుడు మనం అడిగేది ఏంటి, మీరు అడిగింది ఏంటి నన్ను, నాగబాబు గారు లేదు లోకేష్ గారు ట్వీట్ చేశారు, వాళ్ళు ట్వీట్ చేయడానికి కారణం ఏంటి అని అడిగారు.
అవును. అవును. అవును.
ఎందుకంటే వాళ్ళు ఎందుకు ట్వీట్ చేశారు? వాళ్ళు అమాయకులే ట్వీట్ చేశారా, లేకపోతే ఇంత పెద్ద ఇక్కడ ఏదో ఒక అక్రమం అన్యాయం జరిగిపోతే, కల్తీ జరిగిపోతే వాళ్ళు చెప్పారనా? కాదు, వాళ్ళకి ఒక సున్నితమైన అంశం అర్థమైంది. వీళ్ళు చిరు వ్యాపారులు, కనీసం కొంతమందికి ఇళ్ళు కూడా లేని వాళ్ళు.
అవును.
అందులో వాళ్ళు వాళ్ళ వాళ్ళ లైఫ్ స్టైల్కు అంటే వాళ్ళు బతకడానికి, వాళ్ళ కుటుంబాన్ని బతికించుకుంటానికి చేస్తున్న వ్యాపారం ఇది.
అవును. అవును. అవును.
పైగా అతను ఇంకొక బాధాకరమైన మాట ఏమన్నాడు అంటే, దీనిలో విషయం ఏదన్నా ఉంది అని తేలితే మమ్మల్ని ఉరియండి అన్నాడు.
ఒకటి. రెండోది, ఇప్పుడు మేము ఈ జాతర అయిపోయిన తర్వాత శ్రీశైలం వెళ్ళి శ్రీశైలంలో కూడా వ్యాపారం చేసుకుందాం అనుకున్నాము, అక్కడికి వెళ్ళలేకపోయాము అంటే వాళ్ళు కొన్ని డబ్బులు పోగొట్టుకున్నట్టు అయింది, ఇప్పుడు పోయినట్టే కదా మరి.
అవును, వాళ్ళ వ్యాపారం పోయినట్టే కదా మరి. అవును.
అందుకోసం అని చెప్పి అరే వాళ్ళు వాళ్ళ జీవనోపాధి దెబ్బతిందా, ఈ నిమిషానికి ఈ నిమిషము వాళ్ళు మామూలుగా ఇక్కడ చేసుకుని అక్కడికి వెళ్ళి అక్కడ చేసుకుని ఇంటికి వద్దాం అనుకున్నారా, దీనికి ఇట్లా అయ్యిందా అని బాధపడుతుంది.
అవును.
అందుకోసం అని చెప్పి వీళ్ళు వాళ్ళకి తక్షణం సహాయం అందించి ఇట్లాంటి చిన్న వ్యాపారుల్ని మీరు టార్గెట్ చేసుకొని వాళ్ళకేవో పెద్ద పెద్ద ఆపాదించి మతాల మధ్యలో విద్వేషం తీసుకురావద్దు అని చెప్పే ఉద్దేశం ప్రజలు కూడా ఇప్పుడు ఒక్కొక్కసారి అండి ఒక వస్తువుని వాడటానికి ఒక పెద్ద సినిమా హీరోనో ఒక పెద్ద క్రికెటర్నో మనం ఎందుకు అడ్వర్టైజ్మెంట్కి పెట్టుకుంటాము?
అవును, ప్రమోట్ చేసుకుంటాం. అవును అవును,
ప్రమోషన్ కోసమే కదా. ఇప్పుడు వీళ్ళిద్దరే వచ్చి ఇలా చెప్పారు అని అంటే లోకేష్ గారు కూడా నేను త్వరలో కలుస్తాను, నీ బన్ను టేస్ట్ చేస్తానని చెప్పారు కదా.
బంద్ తింటా అన్నారు. అవును అవును
ఎందుకు అంటే వాళ్ళ స్థాయి వాళ్ళు కూడా స్పందించారు అంటే ఇంకా మనం మామూలు వాళ్ళం, మనం దాని గురించి నెగిటివ్గా ఆలోచించక్కర్లేదు అనే ఉద్దేశం తీసుకురావడానికే వాళ్ళు చెప్పారు.
అవును.
అందుకని ఏదన్నా బుద్ధి తెచ్చుకోండి. కొంతమంది టార్గెటెడ్గా వాళ్ళ సొంత ప్రయోజనాల కోసం వాళ్ళకి ఉపయోగం జరగాలి అనే ఉద్దేశంతో రిపోర్టింగ్ చేశారు. సార్, మీరు రిపోర్టింగ్ చేసేటప్పుడు మీరు ఏం అడిగారు అక్కడ? నీ ఆధార్ కార్డు ఏది అని అడిగారు.
అవును, గుర్తింపు అడిగారు.
ఇదే ఒక చదువుకున్న అతన్ని గనక వీళ్ళు ఈ ప్రశ్న వేస్తే నీ అక్రిడిషన్ కార్డు చూపించు అని అడిగేవాళ్ళు.
అవును.
పేదవాళ్ళ మీద మీ ప్రతాపాలు, కూటి గతి లేని వాళ్ళ మీద మీ ప్రతాపాలు, పైగా ఇదంతా మాట్లాడుతున్నామని వీడియోలు చేస్తున్నామని మాలాంటి వాళ్ళ మీద ఆవిడ బెదిరించేస్తుంది మనోళ్ళు ముయించాలని.
అవును.
ఎన్ఐఏ చూసుకుంటుందంట మా సంగతి. ఎన్ఐఏకి ఇంతకంటే కేసులేవి లేవు పాపం. మరి అది దేశ భద్రత కోసం ఉన్న సంస్థ. ఆ ఎన్ఐఏకి ఇట్లాంటి పిత్తపరిగల వ్యవహారమే కావాలన్నమాట. అంటే ఎవరి మీద తెలివితేటలు చూపిద్దాం అనుకుంటున్నావు తల్లి? అదేమంటే ఒక నిషేధ సంస్థ అతనికి మద్దతు ప్రకటించింది.
ఓ
పాకిస్తాన్లో నిషేధించిన ఒక మత సంస్థ అతనికి మద్దతు పలికిందంట. ఇప్పుడు అతనున్న పరిస్థితికి అతను నిజంగా అంత పెద్ద సంస్థతోటే అతని చేతులు కలిపి ఉంటే గనక అతనికి ఆధార్ కార్డు అడిగినప్పుడు అక్రిడిషన్ కార్డు ఏదైనా అడిగి ఉండేవాడు.
అవును
ఆ మాత్రం తెలివితే అట్లుంటాయి కదా.
అవును.
అప్పుడే అర్థం చేసుకోవాలి, నువ్వు ఎందుకు బట్టతలకి బోడిగుండికి ముడిపెట్టి మీరు చేసింది తప్పే అని ఒప్పించుకోవాలి. మేము చేసింది కరెక్టే, మేము దేశం కోసం చేశాము, ధర్మం కోసం చేశాము అని మాట్లాడటం ఏదైతే ఉందో వద్దమ్మా, పిచ్చుకల మీద బ్రహ్మాస్త్రాలు వేయొద్దు. పేదవాళ్ళని పేదవాళ్ళగా వాళ్ళ పని వాళ్ళని చేసుకొనివ్వండి. నా దృష్టిలో అయితే మట్టుకు ఈ చిరు వ్యాపారులు ఎవరైతే ఉన్నారో, అలాగే రోడ్డు పైన అమ్ముకునే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు నిజమైన దేశభక్తులు. ఎందుకంటే వాళ్ళు ఎవరిని మోసం చేయట్లా, అడుక్కుని తినట్లే.
అవును.
వాళ్ళు వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడి వాళ్ళ స్వశక్తితో వాళ్ళు కలోగంజో దాగి వాళ్ళ పిల్లలకి కలోగంజో ఇస్తున్నారు.
అవును.
వాళ్ళు నిజమైన దేశభక్తులు. పైగా వీళ్ళు కూడా ట్యాక్సులు కడతారు. ఇది చాలా మందికి అర్థం కాదు. నేను అందుకే ప్రతిసారి చెప్తా, అగ్గిపెట్టె మీద కూడా ట్యాక్స్ ఉంది. వాళ్ళు అగ్గిపెట్టెలు కొంటారు, సబ్బు బిళ్ళ మీద ట్యాక్స్ వేస్తారు, దువ్వెనలు కొంటారు, టూత్ పేస్ట్లు కొంటారు, టూత్ బ్రష్లు కొంటారు.
అవును. అవును.
పొద్దున లేస్తే రాత్రి పడుకునే వరకు వాళ్ళు ఎన్ని వస్తువులు అయితే వాడతారో అన్ని వస్తువులకి వాళ్ళు డైరెక్ట్ ఆర్ ఇండైరెక్ట్ ట్యాక్సులు కడతారు.
అవును.
ఏ డబ్బులతోటి? వాళ్ళు సంపాదించిన వాళ్ళ స్వశక్తితోటి, వాళ్ళ కష్టంతో సంపాదించిన డబ్బులకి ట్యాక్సులు కడుతున్నారు వాళ్ళు. వాళ్ళని అంత ఆషామాషిగా తీసేయమాకండి. మళ్ళాంటి వాళ్ళని బయటికి రావాలంటే మంచి మంచి చీరలు ఉండాలి, మంచి మంచి బట్టలు వేసుకోవాలి, మంచి మంచి కార్లు కావాలి, మనం చాలా పోషకాహారాలు తినాలి, మంచి మంచి ఇళ్లల్లో ఉండాలి, ఆ ఇళ్లల్లో ఎయిర్ ఫ్రెషనర్లు కావాలి, మనకు అన్నీ కావాలి. కానీ వాళ్ళకి అలా కాదే.
అవును.
ఇవన్నీ మనం చెయ్యాలి అంటే ఎంతో కొంత మనము ఎంతో కొంత దోపిడీ చేస్తాం. ఇది ఒప్పుకొని తీరాలి ప్రతి వాళ్ళు చిత్తశుద్ధితోటి. అదేంటి మనం కష్టపడట్లేదా అంటారేమో, మరి మనంత కష్టం వేరే వాళ్ళు కూడా పడుతున్నారు, వాళ్ళకి ప్రతిఫలం రావట్లేదు.
అవును.
మనకు వచ్చినంత ఆదాయాలు వాళ్ళకి వస్తున్నాయా?
రావట్లేదు.
కొన్ని రోజులు పోయిన తర్వాత ఆస్తులు ఆస్తులను సంపాదిస్తాయి, డబ్బును డబ్బు సంపాదిస్తుంది. మనకు ఒక ఇల్లు ఉందనుకోండి, ఒక పోర్షన్లో మనం ఉండి ఇంకొక పోర్షన్ అద్దెకిచ్చుకుంటాం, అంటే ఆస్తి ఆస్తిని సంపాదించినట్టేగా.
అవును.
నేను తప్పనట్లే, చట్టబద్ధంగానే చేస్తున్నాం.
అవును.
చట్టబద్ధంగా చేసే దాంట్లో కూడా మనకి అదనంగా డబ్బులు వచ్చే అవకాశం ఉంది. ఎందుకుంది? మన తల్లిదండ్రులు చదువుకున్నారు కాబట్టి, వాళ్ళు ఎంతో కొంత ఆస్తులు మనకి ఇచ్చారు కాబట్టి మనం చదువుకున్నాము, మన పిల్లల్ని చదివిస్తున్నాము, మనం ఒక ప్రగతి పదంలో ముందుకు పోతున్నాం కాబట్టి మనం ఇలా కూర్చుని కడుపులో నీళ్లు కదలకోకుండా చల్లగా మాట్లాడుతున్నాం. మొదటిసారి అభివృద్ధిలోకి ఎవరైతే వస్తారో, అంటే మొదటిసారి చదువుకోవటానికి ఎవరైతే వస్తారో, ఆ చదువుకోవటానికి వచ్చే వాళ్ళ ముందు తరాల వాళ్ళు త్యాగాల్ని మనం గుర్తుపెట్టుకోవాలి. ఇప్పుడు వలి చదువుకోలే, వలి వాళ్ళ నాన్న చదువుకోలే, వాళ్ళ తాత చదువుకోలే, కానీ వలి తన పిల్లల్ని చదివిస్తున్నాడు. అంటే మనకంటే వాళ్ళు ఎంత వెనకబడి ఉన్నారు గుర్తు చేసుకోండి.
అవును,
వాళ్ళు మన స్థాయికి రావాలంటే ఎన్ని ఎన్ని తరాలు గడవాలి చెప్పండి?
చాలా కష్టపడాలి మేడం.
చాలా కష్టపడాలి.
అవును.
ఈలోపు వాళ్ళు పైకి వస్తున్న దీనిలో మనం ఇంకాస్త ముందుకెళ్ళిపోతాం. అసలు ఈ దేశంలో పేదరికంతో పోరాటం చేస్తూ ఒక స్థాయి అభివృద్ధి సాధించాలి అంటే పేదవాళ్ళకి ఎన్ని తరాలు పడుతుందండి. అలాంటి పేదవాళ్ళ మీద మనం పోరాటం, మన పోరాటం బుద్ధుండక్కర్లా మనకి. మనం కొంచెం మానవత్వం ఉండాలి కదా. చదువుకున్నాము అంటే ఆలోచించగలిగే జ్ఞానం ఉండాలి కదా. ఆ అబ్బాయి చదువుకోలేదు కాబట్టి, ఒక ఆత్మస్థైర్యం లేదు కాబట్టి, ఆస్తిపాస్తులు లేవు కాబట్టి రోడ్డు పక్కన వ్యాపారం చేసుకుంటున్నాడు. ఇలాంటి మనుషులు వచ్చి మాట్లాడితే సమాధానం చెప్పలేకపోయాడు. అందుకు అతను గాబరా పడ్డాడు, అందుకు అతను చెమటలు పట్టినాయి. అతని పరిస్థితిని అర్థం చేసుకుని ఇవాళ ప్రతి ఒక్కళ్ళు సోషల్ మీడియాలో అతనికి మద్దతు పలికారు.
అవును.
నిజంగా మీకు గుండెల్లో తడేదన్నా ఉంది అంటే, మనసు ఉంది అంటే అతనికి మీ సంఘీభావాన్ని తెలపండి. అందరూ డైరెక్ట్గా డబ్బులు ఇవ్వక్కర్లా, నాగబాబు గారు ఇచ్చినట్టు 25,000 అందరూ ఇవ్వక్కర్లా, కానీ అతనికి మేమున్నామని చెప్పండి, అది ధైర్యం.
అవును.
అంతేగాని అతను తెలివిగా కూర్చొని వీళ్ళందరూ నాకు ఇంతమంది సహాయం చేయడానికి వస్తున్నారే, వీళ్ళందరూ సరిగా సంపాదిస్తున్నారా డబ్బులు అని, వీళ్ళందరూ ఏమన్నా ఏ సంస్థల కన్నా నిషేధిత సంస్థలకు ప్రతినిధులా అని ఆలోచించి తెలివి ఉంటుందా అతనికి? నేను ఇదే చెప్తున్నా, ఛాలెంజ్ చేస్తున్నానండి. ఎవరి మీద ఎవరు కేసులు పెడతారో చూద్దాం, పెట్టండి కేసులు, ఎదుర్కొంటాం. ఒక పేదవాడికి మద్దతుగా మాట్లాడినందుకు మా మీద కేసులే పెడతాను అంటే నేను గురజాడ అప్పారావు గారిని తీసుకుని వస్తా ఇక్కడికి. మంచి అన్నది మాల అయితే నేను మాలనవుతానని, అంతే. కేసు పెట్టండి చూద్దాం, ఎదుర్కోగలం ఆ మాత్రం. అంత కేసులకే భయపడే వాళ్ళమైతే ఇంత మాట్లాడడం వచ్చి బయటకు వచ్చి, అది చూద్దాం.
సో ఏదేమైనా సరే వలి ఇష్యూ మాత్రం ఇప్పుడు తారాస్థాయికి చేరిందని చెప్పొచ్చు. ఎందుకంటే ఒక చిరు వ్యాపారి మీద ఇటువంటి నిందలు వేయడం వల్ల ఆయన ఫ్యామిలీ దెబ్బతినడమే కాకుండా వారి యొక్క పిల్లల భవిష్యత్తు కూడా దెబ్బతింటుందని చాలా మంది సానుభూతి తెలుపుతున్నారు. మరి వలి గురించి మరి మీరేమనుకుంటున్నారో కామెంట్ బాక్స్ లో కామెంట్ చేయండి. Thank you so much. Thank you madam.
Thank you.